Praise the lord. ప్రభునందు ప్రియమైన వారలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామమును బట్టి ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదా? దేవుని యొక్క పరిశుద్ధమైన కృపలో మనము భద్రపరచబడిన వారమై ఆయన సంరక్షణలో కాపాడబడుతూ, పోషింపబడుతూ, ఆయన రెక్కల నీడలోని ఆరోగ్యాన్ని అనుభవించుటలో ధన్యులముగా, భాగ్యవంతులముగా ఎంచబడి మన బ్రతుకు దినములో ఒక దినాన్ని దేవుని కృప వల్ల పొందుకున్న రీతిని బట్టి దేవదేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్దులమై ఉన్నాము కదా. హల్లెలూయా. ప్రియమైన వారలారా, మనము నిన్నటి దినాన ఒక అంశాన్ని ప్రారంభించాం. దేవుని చిత్తం అనగా అనే అంశాన్ని ప్రారంభించి నిన్న మీకు నాలుగు విషయాలు జ్ఞాపకం చేశాను. మనము దేవుని చిత్తం అంటే ఏమని భావిస్తున్నాము, అసలు బైబిల్ మనకి దేవుని చిత్తం ఇది అని ఏం చెప్పింది అనే దాని మీద నాలుగు విషయాలు నిన్న మీకు జ్ఞాపకం చేశాను. మరొక పర్యాయం వాటిని తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. నెంబర్ వన్, దేవుని చిత్తం ఏంటి అంటే బైబిల్ చెప్పింది మనము యేసు వైపు చూచి నిత్య జీవము పొందుట దేవుని చిత్తము అని నేర్చుకున్నాం. రెండవదిగా, సహోదర ప్రేమ కలిగి జీవించడం దేవుని చిత్తము అని మనం నేర్చుకున్నాం. మూడవదిగా, పాపము విషయమై దుఃఖపడి మారుమనస్సు పొందుట దేవుని చిత్తము అని మనం నేర్చుకున్నాం. నాలుగవదిగా, సమయాన్ని సద్వినియోగం చేసుకొని జ్ఞానము కలిగి జీవించడం దేవుని చిత్తము అని నిన్న ఈ నాలుగు విషయాలను కొంత వివరంగా మనం నేర్చుకొని దేవుని నామాన్ని ఘనపరిచాం. హల్లెలూయా. ఈ నాలుగు విషయాలను విన్న బలపరచబడినటువంటి ఆత్మీయ బిడ్డలు కామెంట్ రూపంలో ఫోన్ ద్వారా తెలియపరిచారు, దేవుని స్తుతించారు. చక్కగా సంతోషించా నేను, దేవుని నామాన్ని ఘనపరిచాను. ప్రియులారా, ఈ దినాన కూడా దేవుని చిత్తము అని బైబుల్ మనకు తెలియపరిచిన మరొక నాలుగు విషయాలను మీ ఎదుట ఉంచాలని ఆశపడుతూ ఉన్నాను. రండి, జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని అంగీకరిస్తూ ఆలకిస్తూ సిద్ధ మనస్సు కలిగి కృప పొందుకున్నట్లు దైవాశీర్వాదమునకు యోగ్యులముగా పాత్రులముగా ఎంచబడినట్లుగా మనసు పెట్టి వాక్యాన్ని ఆలకిద్దాం. అలా ఆలకించుట వలన విశ్వాసము బలపరచబడుతుంది. విశ్వాసము బలపరచబడుట వలన దేవుని పరిశుద్ధమైన సహాయాన్ని, దేవుని పరిశుద్ధమైన కాపుదలను మనము మన జీవితాల్లో, మనం చేసే ప్రయత్నాల్లో, మన కుటుంబంలో అనుభవిస్తాము అనేది వాక్యము మనకు నేర్పుతున్నటువంటి సత్యమై ఉన్నది. హల్లెలూయా. ప్రియులారా, ఇది నాన్న దేవుని చిత్తం ఏంటి అని చదివితే ఐదవ విషయాన్ని వాక్యం మనకు తెలియజేస్తుంది. ఒకసారి మీరు అపోస్తుడైన పౌలు గారు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము మూడవ వాక్యాన్ని చదివితే పౌలు గారు తెస్సలోనిక పట్టణములో ఉన్నటువంటి విశ్వాస సమాజానికి దేవుని చిత్తము ఇది, మీరు పరిశుద్ధులగుటయు జారత్వమునకు దూరముగా ఉండుటయు దేవుని చిత్తము అని పౌలు గారు తెలియపరిచారు. హల్లెలూయా. ప్రియమైన వారులారా, గమనించాలి, దేవునికి మనము ఇష్టమైన వ్యక్తులుగా ఉండాలి అన్న దేవుని చిత్తాన్ని తెలుసుకొని ఈ లోకంలో దేవునికి మహిమకరమైనటువంటి వ్యక్తులంగా జీవించాలి అన్న ప్రధానంగా మన జీవితంలో మనం కలిగి ఉండాల్సింది పరిశుద్ధత. అవును, యేసు ప్రభు వారు పరిశుద్ధుడు అయి ఉన్నాడు. ఆయనను నమ్మిన ప్రజలు, ఆయనను వెంబడిస్తున్న ప్రజలు, ఆయనను ఎరిగిన ప్రజలు పరిశుద్ధంగా ఉండాలి. దేవాతి దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో కూడా తాను చెప్పినటువంటి మాట, నేను మిమ్మల్ని నడిపించాలి అన్నా, నేను మీకు తోడై ఉండాలి అన్నా, నేను మిమ్మలను సంరక్షించాలి అన్నా, నేను పరిశుద్ధుడనై ఉన్నాను కాబట్టి మీరును పరిశుద్ధులై ఉండండి అని దేవాతి దేవుడు ఇశ్రాయేలు సమాజానికి తెలియపరిచినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకి స్పష్టం చేస్తూ ఉన్నది. ఎవరైతే క్రియలయందు, మాటలయందు, చూపుయందు, వినికిడి యందు దేవునిని కలిగినటువంటి జీవితాన్ని జీవించరో వారు తన పరిశుద్ధతను పాడు చేసుకుంటున్నట్లు అర్థం. నీ పరిశుద్ధతను నువ్వు పాడు చేసుకొని దేవా నన్ను కరుణించు, దేవా నన్ను ఆశీర్వదించు, దేవాన్ని చిత్తం చేయడం నాకు సామర్థ్యము నివ్వు అంటే దేవుడు ఏమాత్రం బలపరచడు.
నీవు దేవుని ఎరిగిన తరువాత, అంగీకరించిన తరువాత ఖచ్చితంగా ప్రత్యేకమైన జీవితాన్ని జీవించాలి. లోకానికి వేరుగా బ్రతకాలి. లోకంలో ఉన్న సమస్తానికి, లోక కార్యములకు నువ్వు రాజీ పడిపోతూ మరలా దేవుని ఎరిగి ఉన్నాను అన్నట్లు జీవిస్తే అది రెండు పడవల ప్రయాణం అవుతుంది. నీవు లోకాన్ని సంతృప్తిపరచలేవు, దేవుని సంతోషపెట్టలేవు. కనుక ప్రశ్నార్థకమైనటువంటి విశ్వాస జీవితం జీవించే కంటే పరిశుద్ధంగా జీవిస్తూ, ప్రత్యేకంగా జీవిస్తూ, దేవుని వాక్యం ఏదైతే బోధిస్తుందో, ఏదైతే తెలియజేస్తుందో దాన్ని అనుసరించగలిగితే ప్రియులారా, నీవు దేవుని చిత్తములో కొనసాగుతున్నట్లు అర్థం అని బైబిల్ మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నది. అవును, పరిశుద్ధత లేకుండా ఏ మనుష్యుడు కూడా దేవునిని చూడలేడు, దేవుని సమీపించలేడు, దేవుని రాజ్యంలో ఉండలేడు. కనుక పరిశుద్ధతను కలిగి ఉండాలి అనేది దేవుని చిత్తము అని వాక్యం మనకి స్పష్టం చేస్తా ఉంది. రెండవదిగా పిల్లలు అనగా ఆరవ అంశాన్ని మనం ధ్యానం చేస్తే పౌలు గారు ఈ తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలోనే నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యములో మన ఘటములను ఎలా కాపాడుకోవాలో ఎరుగుటయే దేవుని చిత్తము అని పౌలు గారే జ్ఞాపకం చేశాడు. హల్లెలూయా. అవునండి, మనము మన దేహాన్ని కాపాడుకోవలసిన వారమై ఉన్నాము. పాపము చేయకుండునట్లు, లోక మాలిన్యము మనకు అంటకుండునట్లు, లోక సంబంధమైన వాటి కొరకు పరుగులెత్తకుండా దైవ సంబంధమైన నియమములో ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచనలు కలిగి ఆత్మీయ నిర్ణయాలతో దేవునికి ఇష్టకరంగా, ప్రీతికరంగా మనం జీవించడం అనేది వాక్యం చెప్పినటువంటి వివరణ క్రమమై ఉన్నది. అవును, తమ ఘట్టాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. చాలామంది దుర్బోధలు చేయుచుటలో ఇదిగో ఈ దేహము మట్టి కాబట్టి మట్టిలో కలిసిపోతుంది కనుక ఈ దేహముతో ఏ తప్పు చేసినా, ఏ పాపము చేసినా అది పరిగణలోనికి రాదు, కానీ మన హృదయాన్ని శుద్ధి చేసుకుంటే చాలు అని చెప్పేవారు లేకపోలేదు. ప్రియులారా, గమనించాలి. దైవ చిత్తము మనము ఈ దేహములో ఉన్నప్పుడే చేయగలం. ఈ దేహాన్ని విడిచిపెట్టిన తరువాత దేవుని పని మనకు ఇక ఉండదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. కాబట్టియే ఈ దేహములో ఉండగా మనము పరిశుద్ధంగా జీవించాలి, జారత్వమునకు దూరంగా ఉండాలి, మన ఘట్టాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలి. మనం చూసేదే గాని, వినేదే గాని, మాట్లాడేదే గాని, ప్రవర్తించేదే గాని దేవునిని ఈ లోకానికి తెలియపరిచే విధంగా ఉన్నప్పుడే దేవుని చిత్తం మనం జరిగిస్తున్నట్టు అని అర్థం చేసుకోవాలి.
ఇక్కడ పౌలు గారు సంఘానికి అదే చెప్తున్నాడు, మీ ఘట్టములను పరిశుద్ధంగా కాపాడుకోవటం దేవుని చిత్తము అని చెప్పాడు. అవును, యేసు ప్రభు వారు సైతం ఆయన జీవించిన జీవితంలో పాపము తనకు అంటకుండా పరిశుద్ధంగా జీవించాడు. ఏ విధంగా అంటే, సముద్రపు నీటిలో చేప ఉంటుంది, కానీ సముద్రపు నీరులో ఉన్నటువంటి ఉప్పు చేపలో ఉండదు కదా. అవును, అలాగునే మనము లోకములో జీవిస్తున్నప్పటికీ లోకములో పాపము ఉన్నది, కానీ ప్రభువుని విశ్వసించిన మనలో పాపము ఉండకూడదు. ఎప్పటికప్పుడు వాక్యపు వెలుగులో సరిచేసుకుంటూ, ఒప్పుకుంటూ, విడిచిపెడుతూ ఉండడం కడగబడిన అనుభవాన్ని జ్ఞాపకం చేస్తుంది అనే విషయాన్ని మనము తెలుసుకోవలసిన వారమై, గ్రహించాల్సిన వారమై ఉన్నాము. కనుకనే ఇక్కడ పౌలు గారు మీ మీ ఘట్టములను జాగ్రత్తగా కాపాడుకోండి అని తెలియపరిచాడు. ఏడవ అంశంగా మనం గమనించినట్లయితే తెసలోనికలకు రాసినటువంటి ఈ మొదటి పత్రికలోనే ఐదవ అధ్యాయం పద్నాలుగో వాక్యం మనం చదివితే, విశ్వాసములో బలహీనులైన వానిని చేర్చుకొని బలపరుచుట దేవుని చిత్తము అని రాశాడు. హల్లెలూయా. అవునండి, విశ్వాస విషయములో మన తోటి సహోదరులే సహోదరులే బలహీనమై వెనకబడిపోతూ ఉన్నప్పుడు వారిని చూస్తున్నటువంటి మనం, వారిని ఎరిగినటువంటి మనం, ఆత్మీయంగా కొంచెం బలంగా ఉన్నటువంటి మనం బలహీనులైన వారిని బలపరచవలసిన బాధ్యత మన మీద ఉన్నది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అపోస్తుడైన పౌలు గారే చెప్తాడు కదా, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయం పదహారో వాక్యములో, సువార్త ప్రకటించవలసినటువంటి భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని పౌలు గారు చెప్పారు. ఎందుకు అంటే దేవుని వాక్యం అనేకుల జీవితాలను ప్రభావితం చేస్తుంది. దేవుని వాక్యం అనేకుల జీవితాలను మారుస్తుంది. ఈరోజు అనేకులు ఈ సువార్తను ఆటంకపరచుటలో అర్థం పర్థం లేని కారణాలు చెప్తున్నారు. ప్రియులారా, ఒక విషయాన్ని గమనించాలి. ఈ సువార్త ప్రకటన ద్వారా అనేకుల జీవితాలే మార్చబడ్డాయి, కానీ కులాలు మతాలు మార్చటానికి ఈ సువార్త ప్రకటన అనేది చేయడం లేదు అనే సత్యాన్ని గ్రహించాలి. ఈ వాక్యం విన్న అనేకులు త్రాగుబోతులు మారారు, జూతగాళ్లు మారారు, వ్యభిచారులు మారారు, నరహంతకులు మారారు. లోకానికి సమస్యగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలు వాక్యపు వెలుగులో సరిచేయబడ్డవి అని చెప్పటంలో ఏమాత్రం సందేహము లేదు.
క్రైస్తవ్యం అనేది జీవితాలను మార్చడానికే పుట్టింది తప్ప కులాలకు మతాలకు చిచ్చులు పెట్టి గొడవలు పెట్టి చేయాలని కానే కాదు అనే విషయాన్ని గ్రహించాలని ప్రేమతో సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. కనుక వాక్యం చెప్తుంది, విశ్వాస విషయములో ఎవరైతే సమస్యలను బట్టో, అనారోగ్యాన్ని బట్టో, ఇబ్బందులను బట్టో, ఇరుగు పొరుగు వారి యొక్క చులకనతో కూడిన మాటలను బట్టో వెనకడుగేస్తూ బలహీనులవుతున్నటువంటి వారిని దేవుని ఆత్మచేత నడిపింపబడుతున్నటువంటి నీవు బలపరచాలి. అలా బలపరచడం దేవుని చిత్తము అని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కనుక ఇకనైనా నీవు సమయం దొరికినప్పుడల్లా నీ తోటి సహోదరి సహోదరులు ఎవరైతే బలహీనులై ఉన్నారో వారిని బలపరచగలవా? యేసు ప్రభు వారు పరలోక మహిమను, పరలోక ఆధిక్యతను విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చారు. ఎందుకు? బైబిల్ అంటుంది, నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చెను అని రాయబడింది. నీవు నేను పాపమును బట్టి, అవిధేయతను బట్టి, తిరుగుబాటుతనమును బట్టి నాశనమునకు పాత్రులుగా ఎంచబడ్డాం. కానీ దేవుని ఉన్నతమైన ప్రేమ మనం నశించటం ఇష్టం లేక యేసుక్రీస్తు వారుగా ఈ లోకానికి వచ్చి మనం పొందవలసిన శిక్షను, మనము చేయవలసిన ప్రాయశ్చిత్తార్థ బలి యేసుప్రభు వారు జరిగించాడు కదా. కాబట్టి ఆయన చేసిన త్యాగము, ఆయన ఇచ్చిన రక్షణ, ఆయన అనుగ్రహించిన విమోచన మనము దుర్వినియోగపరచు కొనక ఎవరైతే విశ్వాసములో బలహీనులై ఉన్నారో వారిని ధైర్యపరచుటలో, బలపరచుటలో తిరిగి నూతన ఉత్సాహంతో దేవుని సన్నిధిలో కొనసాగే విధంగా సహకరించే వారంగా, బలపరిచే వారంగా, ధైర్యపరిచే వారంగా, నిలబెట్టే వారంగా ఉండాలి అని దైవ వాక్యము మనకి స్పష్టం తెలియజేస్తుంది. చివరిగా అనగా ఎనిమిదవ సంగతి మనం చూసినట్లయితే పౌలు గారు ఈ తెస్సలోనిక పత్రికలోనే మొదటి పత్రికలో ఐదవ అధ్యాయం పద్నాలుగవ వాక్యములో అంటాడు కదా, అందరి పట్ల ఓర్పు చూపగలుగుట దేవుని చిత్తము అని చెప్పాడు. అవును, ఓర్పు ఘోరమైన దుష్కార్యములు జరగకుండా ఉంటుంది అంటానికి చక్కని నిదర్శనమే బైబిల్ పాఠం. ఎవరినైతే మనం ఓర్చుకుంటున్నామో, సహిస్తున్నామో వారిని ప్రభు కొరకు మనం సంపాదించే వారమై ఉంటున్నాం. ఈ ఓర్పు అనేది పరిశుద్ధాత్ముని ద్వారా మన హృదయాల్లో కుమ్మరింపబడి ఉన్నది అనే విషయాన్ని మనం గమనించాలి. అవును, యేసుప్రభు వారి జీవితాన్నే మనం చూస్తాం. ఆయన సిలువకు అప్పగింపబడినప్పుడు రోమా సైనికులు ఆయనను పలు రీతులుగా హింసించారు, శ్రమ పెట్టారు, అవమానించారు, పిడిగుద్దులు గుద్దారు, అపహాస్యం చేశారు. అయినా ఆయన ఓర్చుకున్నాడు.
ఆయన ఓర్చుకున్న విధానం ఈ లోకములో యేసుక్రీస్తు వారిని ప్రశ్నించాలి, ఏదో ఒక లోపం చూపాలనుకునేవారు. ఆయన దైవ కుమారుడైతే మరి ఇలాగా వాళ్ళు చేస్తున్న ఎందుకు భరించాడు, ఎందుకు సహించాడు? ఆయన దేవుని కుమారుడు కాబట్టి వారిని శపించవచ్చు కదా, వారిని నాశనం చేసి ఈ కార్యం చేయొచ్చు కదా అని వ్యతిరేకంగా మాట్లాడేవారు ఉన్నారు. ఇలా గమనించాలి, ఆయన సహనము సర్వలోకానికి ఒక చక్కని పాఠాన్ని తెలియజేసింది. ఈరోజు క్రైస్తవ్యాన్ని ప్రశ్నించేవారు కూడా క్రైస్తవ్యంలో తగ్గింపు, సహనము, ప్రేమ అనేది ప్రాధాన్యమైనటువంటి సంగతులు కదా అని మాట్లాడడం మనం వింటున్నప్పుడు, చూస్తున్నప్పుడు నిజంగా యేసుప్రభు వారు ప్రపంచానికి తెలియపరిచినటువంటి ఆ ప్రేమ సందేశం ఎంత ఉన్నతమైందో, ఎంత పవిత్రమైందో, ఎంత శ్రేష్టమైందో మనకు అర్థమవుతుంది కదా. కాబట్టి ప్రియులారా, పరిచర్యలో ఉంటున్నటువంటి మనం, రక్షణ పొందినటువంటి మనం ఓర్పు కలిగి ఉండుట వలన గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా విశ్వాసములో కొనసాగుటకు కావలసిన శక్తిని, బలమును పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందుకోగలుగుతాం. కనుకనే ఈరోజు కూడా నాలుగు విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మన ఎదుట ఉంచాడు. ఈ నాలుగు విషయాలు చక్కగా మీరును ధ్యానం చేయండి. ఏ విషయంలో నీవు దేవుని చిత్తం తొలగిపోతున్నావో, ఏ విషయంలో దేవుని చిత్తం నువ్వు చేయలేకపోతున్నావో గ్రహించి సరి చేసుకోగలిగితే పిల్లారా, కృప వెంబడి కృప పొందుకుంటావు. నిన్న ఈరోజు కలిపి ఎనిమిది విషయాలను పరిశుద్ధాత్మ దేవుడు మన ఎదుట ఉంచాడు. కనుక జాగ్రత్తగా ఆలోచించి మంచి ఒక తీర్మానం తీసుకొని విశ్వాసంలో బలపరచబడుతూ దేవుణ్ణి సంతోషపెట్టేవారిగా ఉండునట్లుగా సంసిద్ధపడగలరని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడైన పరలోకపు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నా. ఈ సమయంలో దేవుని చిత్తమనగా అనే రెండవ భాగంలో మరొక నాలుగు విషయాలు బిడల ఎదుట ఉంచాను. ఎవరైతే వింటున్నారో, ఆలకిస్తున్నారో, విన్నవారి జీవితంలో మీరే గొప్ప కార్యములు జరిగించండి. ఏదైతే లోపముగా, లోటుగా ఉన్నదని గ్రహిస్తున్నారో వాటిని సరిచేసి కృప పొందుకొని మీ మహిమయై ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో, సమస్యల్లో ఉన్నారో, ఇబ్బందుల్లో ఉన్నారో వారిని జ్ఞాపకం చేసుకొని ఆశ్చర్యమైన మీ సహాయము ద్వారా బిడలను తృప్తిపరిచి, విశ్వాసమందు స్థిరపరిచి, ఐశ్వర్యవంతులను చేసి మీరే మహిమ పొందము. ఇదనమంతయు పరిశుద్ధమైన మీ సంరక్షణలో బిడలను నడిపించమని కోరుకుంటూ యేసునామములో ప్రార్థించి పొందుకున్నామని నమ్ముచున్నాం పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, సన్నిధి, సమాధానం, వాక్యం విని ఒక మంచి నిర్ణయం తీసుకొని విశ్వాసములో స్థిరపరచబడుతున్న ప్రతి ఒక్కరికి, సకలలోక పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్.
Praise the Lord. ప్రియులారా, మీరు విన్న ఈ వర్తమానం మీకు మరికొంత బలాన్ని, ప్రోత్సాహాన్ని ఇచ్చిందని సేవకునిగా ప్రభువులో సంతోషిస్తున్నాను. నిజంగా ఈ వాక్యం ద్వారా మీరు బలపరచబడిన అనుభవాన్ని కలిగి ఉంటే, అనుభూతి పొందుంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఈ వాక్యాన్ని మీ స్నేహితులకు షేర్ చేయండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు ఆశీర్వదింపబడినట్లు ఈ పరిచర్యకు మీ వంతు సహకారాన్ని అందించండి. దేవుని కృపకు, ప్రేమకు, ఆదరణకు, ఆప్యాయతకు యోగ్యులుగా, ఆశీర్వాద కారకులుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.